చూపిన బాట ఈడ చెట్టు తవ్వ చూపిన బాట కళ్ళల్లో అయ్యో కళ్ళల్లో మనపల్లె కదలాడుతుందే కదలాడుతుందే గుండెల్లో ఈ బాధ దిగమింగుతుంది దిగమింగుతుంది అమ్మా మన ఊరు వాగామయింది ఆదమయ్యింది అమ్మా మన ఊరు వాగామయింది ఆగం నీడనిచ్చిన చెట్టు తోవ్వ చూపిన బాట కళ్ళల్లో అయ్యో కళ్ళల్లో మనపల్లె కదలాడుతుంది ఈ బాధ కట్టుకున్న ఇల్లు పెట్టుకున్న గోడ నీడ నిచ్చిన చెట్టు తోఫా చూపిన బాట కళ్ళల్లో అయ్యో కళ్ళల్లో మనకొల్లే కదలాడుతుందే కదలాడుతుంది గుండెల్లో ఈ బాధ దిగమితుండే అధిగమితుండ్రే అమ్మ మన ఊరు వాగమైంది